అందరికీ నమస్కారం. నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan T V news channel. చాలామంది ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ కొన్ని సందర్భాల్లో మీరు దాదాపుగా మూడు దశాబ్దాలుగా వ్యాపారంలో ఉన్నారు కదా, వ్యాపారంలో స్థిరపడ్డారు అన్నప్పుడు మరి జర్నలిజంలో ఒక జర్నలిస్టుగా youtube ఛానల్ ఏర్పాటు చేయటం, ఆ విధంగా ఎందుకు ముందుకెళ్తున్నారు అంటుంటారు. ఎందుకంటే నేను ఇదివరకే చెప్పినట్టు youtube ఛానల్ నిర్వహణలో ఆదాయం అనేది చాలా నామమాత్రం, ఒక రకంగా చెప్పాలంటే నథింగ్ అని కూడా నేను ఇదివరకే చెప్పాను. మరి ఎందుకు చేస్తున్నారు అంటే అదొక ప్యాషన్. దీనికి సూక్ష్మంగా చెప్పుకోవాలంటే నేను చదువుకునేటప్పుడు హై స్కూల్లోనే, అంటే దాదాపు ఆరవ తరగతి ఏడవ తరగతి నుంచే నాకు పుస్తక పఠనం అంటే చాలా పిచ్చి, ఒక ఆసక్తి కాదు ఒక పిచ్చి అని చెప్పుకోవచ్చు. అప్పట్లోనే మాకు మా తరం వాళ్ళకి బాగా గుర్తు యండమూరి వీరేంద్రనాథ్, కొమ్మనాపల్లి గణపతిరావు, తర్వాత మల్లాది వెంకటకృష్ణమూర్తి, ఇటువంటి రచయితల నవలలు కూడా వచ్చేవి. అవి అప్పట్లో కొన్ని దిన ఇవి వారపత్రికలు వచ్చేవి, ఆంధ్రభూమి, ఈ ఇట్లా వారపత్రికల్లో వార వారం కూడా వాళ్ళ నవలలు వారం వారం వచ్చేటివి. ఆ విధంగా కూడా వాటిపైన ఆసక్తి, ఆ తర్వాత అలాగా పుస్తక పఠనంపై ఆసక్తితో నెమ్మదిగా ఎంతవరకు ఆసక్తి వెళ్ళిందంటే ప్రతిదీ కొని చదవాలంటే ఆర్థికంగా ఇబ్బంది అవుతుంది కదా, అందుకే గ్రంథాలయంలో నిర్ణీత రుసుము చెల్లించి గ్రంథాలయానికి వెళ్ళి పుస్తకాలు తెచ్చుకునేవాడిని. ఒక రకంగా ఎలా తయారైందంటే ఇది మరి బ్యాడ్ హ్యాబిట్ అనుకోవాలో మంచి హ్యాబిట్ అనుకోవాలో తెలియదు. నేను స్టడీస్ మీద కంటే కూడా ఈ పుస్తకాలు, ఇతరత్ర పుస్తకాలు చదవడం మీదనే ఆసక్తి ఎక్కువగా ఉండేది. అదే కాలక్రమంలో నాకు ఒక ఏదైనా అంశం మీద మాట్లాడాలన్నా లేదు ఒక వ్యాసం రాయాలన్నా కూడా సులభమైపోయింది. తెలుగు భాషపై ఒక పట్టు రావడానికి కూడా అవగాహన అయింది. ఇది ఎంతవరకు వెళ్ళిందంటే నేను కర్నూలులో ఉస్మానియా కాలేజీలో చదివేటప్పుడు, అనంతపురం జిల్లా పెనుగొండలో ఫార్మసీ చదివేటప్పుడు కూడా అక్కడ కూడా నేను గ్రంథాలయాల్లో నిర్ణీత రుసుము చెల్లించి సభ్యత్వం తీసుకొని కాలక్షేపం సమయం దొరికితే అక్కడికి వెళ్ళి అక్కడే కూర్చుని దినపత్రికలు, నాకు అప్పటి నుంచి కూడా ఈ ఆర్టికల్స్ అంటే చాలా ఇష్టం. రాజకీయాలకు సంబంధించి కాలమిస్టులు దినపత్రికల్లో ఆర్టికల్స్ రాసేవాళ్ళు, అవి చాలా ఆసక్తిగా చదివేవాడిని అప్పటి నుంచి కూడా. అంటే దాదాపు నా వయసు అప్పుడు మహా అంటే పదిహేను పంతొమ్మిది పద్దెనిమిది సంవత్సరాల వయసులో. ఇక ఆ కోణంలోనే ఇంకా చదువు అయిపోవడం, తర్వాత విద్యార్హతలకు సంబంధించి చూస్తే నేను పీజీ కూడా పూర్తి చేశాను. అయితే నేను వివాహం ముందు కేవలం వివా వివాహానికి ముందు నేను డిగ్రీ చేయలేకపోయాను. వివాహానంతరం విద్యార్హతపై ఆసక్తితో డిగ్రీ అండ్ పీజీ కూడా కాకతీయ యూనివర్సిటీలో వన్ సీటింగ్ చేసి పోస్ట్ గ్రాడ్యుయేట్ కావాలన్న లక్ష్యాన్ని నెరవేర్చుకున్నాను. అయితే ప్రభుత్వ ఉద్యోగం సంపాదించుకోవాలన్న నా లక్ష్యం అయితే నెరవేరలేదు. మరి ఆ కోణంలో వివాహమైన వెంటనే ఉపాధి లేదు కాబట్టి దినపత్రికలో, ఈనాడు దినపత్రికలో బనగానపల్లి కంట్రిబ్యూటర్గా అవకాశం రావడం, ఆ విధంగా కొన్ని సంవత్సరాలు ముందుకు వెళ్ళడం జరిగింది. ఇక నెమ్మదిగా ఆ తర్వాత మళ్ళీ అనుకోని పరిస్థితుల్లో యాదృచ్ఛికంగానే వ్యాపారంలో ప్రవేశించడం జరిగింది. ఇంకా తర్వాత మళ్ళీ కొంతకాలం గ్యాప్ తర్వాత వార్తా దినపత్రికలో పనిచేశాను నియోజకవర్గ ఇన్ఛార్జిగా. ఆ తర్వాత సూర్య దినపత్రికలో కూడా పనిచేశాను. ఈ మధ్య గ్యాప్లో కూడా నేను ఈనాడు దినపత్రిక తర్వాత కూడా మధ్యలో కొన్ని వారపత్రికల్లో కూడా పనిచేశాను. ఎక్కడ నేను పనిచేసినా కూడా నేను కరెంట్ ఐటమ్స్ కంటే కూడా స్టోరీల మీద ఎక్కువగా దృష్టి కేంద్రీకరించేవాడిని. అక్కడే నాకు ఒక గుర్తింపు రావడానికి అవకాశం లభించింది. ఈ కోణంలోనే సుదీర్ఘకాలం తర్వాత మళ్ళీ గ్యాప్ తీసుకుని ఇక దినపత్రిక అను దాదాపు పది సంవత్సరాల గ్యాప్ అనంతరము ఇవాళ డిజిటల్ మీడియా బాగా పాపులర్ కావడంతో ఒక దశలో ఎలక్ట్రానిక్ మీడియాను కూడా ధీటుగా డిజిటల్ మీడియా ముందుకెళ్తుంటే మనకు అనుభవం ఉంది కదా, ఎలాగో అవకాశం వచ్చింది అన్న కోణంలో ఒకరి కింద పనిచేసేది కూడా లేదు కదా, మన తీరుబాటు వేళల్లోనే మన ఆసక్తిని మరింత రంగరించి ముందుకెళ్తే ముందుకెళ్దాం అన్న కోణంలోనే ఈ YouTube ఛానల్ ఏర్పాటు చేయటం, అది ఈ కాలం ఈ దాదాపుగా ఆరేడు సంవత్సరాల్లో సబ్స్క్రైబర్లు దాదాపుగా ఆరు వేలకు రావడం, ప్రతి నెల రెండు లక్షల మంది మన ఛానల్ చూస్తున్నారంటే గత ఆరు సంవత్సరాల కృషికి తగ్గ లభించిన ఫలితం. అలాగే వీక్షకులు కూడా నా నుంచి వస్తున్న అంశాలపై ఆసక్తి చూపడం, ఈ కోణంలోనే ఇదంతా జరుగుతూ ఉంది. సో మరొక పారు కూడా నేను చెప్పేదేమంటే వృత్తి వ్యాపారమైనా కూడా ప్రవృత్తి రీత్యా ముందుకెళ్తున్నాను. ఇంకా మీరు ఈ కోణంలో మీ నుంచి ఇంకా నాకు ఆదరణ లభించాలని, ఇలాగే మున్ముందు కూడా సబ్స్క్రైబర్ల సంఖ్య పెరగాలని కోరుకుంటూ మీ జర్నలిస్టు మదన్ మోహన్.